Hi friends, welcome back to Appuvlogs. మళ్ళీ మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 5కి లేసానండి. 5కి లేసి, ఎందుకంటే హైదరాబాద్ వెళ్దాం అనుకుంటున్నాను. సో అందుకనేసి చూడండి, టైం వచ్చేసి 4:45 అయింది. ఈ టైంకి లేచి ఫ్రెష్ అయ్యి నేను ఇక డైలీ రెగ్యులర్గా చెప్పాను కదండి, నా డైట్లో హాట్ వాటర్ అనేది నేను తీసుకోవటం నాకు కామన్. అది నేను అది తాగకుండా అయితే ఉండను. అది తాగితే నాకు ఎనర్జీ ఉంటుంది. సో అది తాగేసి బయలుదేరానండి. 5:15కి అలా బయలుదేరిపోయాను. సో ఫస్ట్ అయితే ట్రైన్కి వెళ్దాం అనుకున్నాను. ట్రైన్ రైల్వే స్టేషన్కి వెళ్ళి కనుక్కుంటే లేదండి, రిజర్వేషన్ 1 వీక్ ముందే మీరు రిజర్వేషన్ చేసుకోవాలన్నారు. సో ట్రైన్ మళ్ళీ సీటు దొరికిద్దో దొరకదో, రిస్క్ అవ్వాలి, రిస్క్ పడాల్సి ఉంటుంది, ఎర్లీ మార్నింగ్ కదా. సో బస్ స్టాప్కి బయలుదేరిపోయాను. బయలుదేరి నా బండి తీసుకెళ్ళిపోయి బండిని బస్ స్టాప్లో పెట్టుకొని బస్ స్టాప్కి అయితే వచ్చేసాను. బస్ స్టాప్కి వచ్చేసి బస్ కోసం వెయిట్ చేస్తున్నానండి. సో బస్ స్టాప్కి వెళ్ళాక ఒక 10 మినిట్స్కి అలా కూర్చొని కూడా కూర్చోలేదు బస్ స్టాప్లో. అలా 10 మినిట్స్కి హైదరాబాద్ బస్ వచ్చేసింది. హైదరాబాద్ బస్ రాగానే ఎక్కి కూర్చున్నాను. అమ్మయ్య, బస్సులో అయితే అంతగా జనం లేరు, ఎందుకంటే అప్పుడే స్టార్టింగ్ మార్నింగ్ కదా. 5:30కి అలా బస్ వచ్చేసింది. బస్ వస్తే నాకు కిటికీ వెంట కూర్చోవడం అంటే, ఆ విండో పక్కన కూర్చోవడం అంటే చాలా ఇష్టం అండి. విండో సీట్ దొరికింది మొత్తానికైతే. విండో సీట్ పక్కన కూర్చొని అలా చల్లగా గాలి తోలుతుందండి విండో పక్కన. సో ప్రశాంతంగా ఉంది. చాలా రోజుల తర్వాత ఎర్లీ మార్నింగ్ జర్నీ చేశాను. So I am very happy. So నా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.